సాగర్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇమీడియట్గా మనం చికెన్ ప్రిపేర్ చేయాలంటే మనకు వంట మాస్టర్ అవసరం లేదు. వంట మాస్టర్ అవసరం లేకుండా స్పీడ్గా చేసే విధానం ఏంటంటే నేను చేస్తున్నా, మీరంతా చూడండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్, ఎర్రగడ్డలు, ఆయిల్ బాగా మరిగినాక ఆనియన్స్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి మామ. చికెన్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి 2 సార్లు గంటె తిప్పి ఆ తర్వాత ఉంచినట్లయితే చికెన్ ఉడకటం స్టార్ట్ అవుతుంది. తర్వాత నా దగ్గర ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఇది రైస్ కుక్కర్ ప్లేటు, దీంతో క్లోజ్ చేసి 10 నిమిషాలు కుక్ చేస్తామమ్మ. ఇప్పటికే 5 నిమిషాలు అయిపోయింది మామ. మీకు చెప్పినట్టు 10 నిమిషాలు అని చెప్పా కానీ అప్పటిదాకా ఉండలేకపోతున్నా, నోరు ఊరుతుంది కాబట్టి ఒకసారి చెక్ చేద్దాం మామ ఎంతవరకు వచ్చింది మన కర్రీ అనేది. బాయిల్ బాగానే అవుతుంది. 1 టైం 2 టైమ్స్ మిక్స్ చేసుకోవాలి, గంటతోటి కలదిప్పుకోవాలి మనము. ఎందుకంటే అడుగున ఉన్నట్టు ముక్కలు పైకి వస్తే పైన ఉన్న ముక్కలు అడుగుపోయి కొంచెం గ్రేవీ ముక్క బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి చికెను ఆల్మోస్ట్ 70% అయిపోయింది మామ. ఇప్పుడు మనకు గ్రేవీ కాబట్టి టమోటా ముక్కలు వేసుకుందాం మామ. వేసుకున్న టమోటాలు బాగా ఉడికినట్లయితే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన గ్రేవీ వచ్చేస్తుంది మామ. పరిస్థితి ప్రస్తుతానికి మనం చేసుకున్నటువంటి చికెను ఇలా అయితే ఉంది. మనం టమోటాలు వేసి ఉడికించిన తర్వాత గ్రేవీ కావాల్సినంత వచ్చేసింది. ఇప్పుడు మనం అనుకున్నటువంటి చికెన్ రెడీ అయిపోయింది మామ. ఇప్పుడు నెక్స్ట్ కిరణ్ తీసుకోండి గంట తిప్పుతున్నాడు తిప్పుతున్నాడు. ప్రస్తుతానికైతే మన దగ్గర బ్యాచిలర్స్ కదా, మన దగ్గర కొన్ని అన్ని పొడులు చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి. ఏ ప్యాకెట్ అయినా సరే వేసి తిప్పుతూ ఉంటామే, అయిపోతుంది సరదాగా.
అంతే.
ఇది సింగిల్ వన్ వన్ మన దగ్గర ఉన్నటువంటి చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసినాం మామ. ఇక అయిపోని వచ్చేసింది. జస్ట్ 5 మినిట్స్ తీసేద్దాం. ఆకలి అవుతుంది బాగా, టైం ఏం ఓవర్ టైం అయిపోయింది.
ఫైనల్గా మన చికెన్ గ్రేవీ కంప్లీట్ అయిపోయింది మామ. మా దగ్గర చికెన్లోకి వేసుకోవడానికి కొత్తిమీర లేదు, ఉంటే మీరు యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఓకే మామ, టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటనేది. ఫైనల్గా మనది chapati, white rice, chicken curry.
తినడం మొదలు పెడతాను.